తెలుగు పద్యం తెలుసుకుందాం, నేర్చుకుందాం అనేటువంటి కార్యక్రమానికి అందరికీ శుభస్వాగతం. నిత్య జీవన మార్గం మన వేమన పద్యం అనేటువంటి అనే కార్యక్రమాన్ని ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా అందరూ వింటూ చక్కగా ప్రోత్సహిస్తున్న మీ అందరికీ శుభస్వాగతం. విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో నిత్య జీవన సత్యాలను భావితరాలకు తమ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన ప్రజాకవి వేమన పద్యాలలో మరొక ఆణిముత్యాన్ని ఈరోజు మనం చూద్దాం. ముందుగా పద్యము భావము యథాతథంగా మీకోసం. ఈ పద్యాలు కొన్ని మీకు తెలిసినట్టుగానే ఉంటాయి. అందువల్ల ఆ తెలిసిన పద్యమే కదా అనేటువంటి ఒక తేలిక భావంతో దాటవేస్తూ ఉంటాం. అలా కాకుండా కొద్దిగా మనసు పెట్టి దాని యొక్క విశ్లేషణ కూడా వినమని కోరుకుంటూ పద్యము భావము యథాతథంగా ముందు మీకోసం. అనగననగ రాగమతిశయిల్లుచునుండు తినగ తినగ వేము తీయనుండు సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. అనగననగ రాగమతిశయిల్లుచునుండు తినగ తినగ వేము తీయనుండు సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. అనగననగ రాగమతిశయిల్లుచునుండు తినగ తినగ వేము తీయనుండు సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. పాడగా పాడగా గొంతు సరి అయి పాట శ్రావ్యంగా వినసొంపుగా ఉంటుంది. వేప వంటి చేదు రుచిగల ఆకులు తినగా తినగా చేదు తగ్గినట్టయి రుచిగా తీయగా అనిపిస్తుంది. కష్టమైన పనులైనప్పటికీ కూడా చేయగా చేయగా ఆ పనులు చేయడం ఎంతో సులువుగా ఉంటుంది అని ఈ పద్యం యొక్క భావం. ఈ పద్యాన్ని భావాన్ని మరికొద్దిగా విశ్లేషించుకుందాం. సహజంగా మన చుట్టూ ఉన్నటువంటి అందరూ కూడా పాటగాళ్లే. మన స్నేహితులను ఎవరినైనా పాట పాడమంటే ఆహాహా నాకు రాదు అని సిగ్గుపడిపోతారు. అదే వాళ్ళు ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రం బ్రహ్మాండంగా రాగాలు తీసేస్తూ ఉంటారు. ఇంకా చెప్పాలంటే స్నానాల గదిలో స్నానం చేస్తున్నప్పుడు పాడుకోని వాళ్ళు వందకి ఒకళ్ళో ఇద్దరో తప్ప మిగతా అందరూ పాడుకునేవారే. ఆ సిగ్గు తాలూకు భయాన్ని వదిలేసి సాధన చేస్తే తప్పనిసరిగా వారి పాట కూడా పది మంది వినేలాగే ఉంటుంది. ఇక్కడ జరిగే ముఖ్యమైన లోపం ఏమిటంటే, మనం పాట పాడడం మొదలు పెడుతూనే ఎదుటివాళ్ళ మొహాల్లోకి చూసేస్తాం. వాళ్ళ ఫీలింగ్స్ ఏమాత్రం తేడాగా మనకు అనిపించినా వెంటనే మనం భయపడి పాట పాడడం ఆపేస్తాం. అలాగే మనం పాట మొదలుపెట్టిన వెంటనే కొంతమంది మనం వెక్కిరించి హేళన చేసేవాళ్ళు కూడా ఉంటారు. ఆ భయంతో కూడా మనం పాట పాడడం ఆపేస్తాం. ముందుగా మనం ఆ భయాన్నే పోగొట్టుకోవాలి. మనం ఒక పాటతో పది మందిలోకి వెళ్తున్నప్పుడు ముందుగా ఆ పాట ఒరిజినల్ పాటతోటి, అంటే దాన్ని మొట్టమొదటిసారి ఎవరైతే పాడారో ఆ గాయకుని లేదా ఆ గాయని యొక్క పాటతో పోల్చుకుని మన పాట ఎలా ఉందో సరిచూసుకోవాలి. అలా ముందుగా ఆ పాటను ఐదారు సార్లు విని మరో ఐదారు సార్లు మనం సాధన చేసి కనీసం మనకి మనం తొంభై ఐదు శాతం ఆ పాటను సంతృప్తిగా పాడాం అని సంతృప్తి చెందగలిగితే ధైర్యంగా ఆ పాటని పది మంది ముందు పాడవచ్చు. దీనికి ఏం కావాలి? నిరంతర సాధన. నిరంతర సాధనే దీనికి అవసరం. ఆ సాధన చేయడానికి ఒక చోట కూర్చుని ఉండే స్థిరత్వం, అందులకు అవసరమైనటువంటి ఓర్పు, సహనం, అభిరుచి మనకి చాలా అవసరం. ఇవి పరిపూర్ణంగా ఉన్న వ్యక్తి తప్పనిసరిగా తాను చేపట్టిన కార్యక్రమంలో విజయం సాధిస్తాడు. కానీ కొంతమంది పిల్లల్ని కానీ వ్యక్తుల్ని కానీ మన సమాజంలో చూస్తే వారు చేసే పనులలో ఏకాగ్రత ఉండదు, ఒక చోట కూర్చుని చేసే స్థిరత్వము ఉండదు. అందుకని వాళ్ళు ఏ పని చేపట్టినా విఫలం అవుతూ ఉంటుంది. ఆ వెంటనే వాళ్ళు నిరాశకి, నిర్వేదానికి లోనైపోతారు. నేను ఏ పని చేసినా ఆ పని ఫలించదు అనే నిర్ణయానికి వచ్చేస్తారు. అటువంటి నిరాశ భరించలేక ఈనాటి ఎంతోమంది పిల్లలు అనుకోని నిర్ణయాలు తీసుకుని జీవితాలను చాలించుకుంటున్నారు కూడా. తమ బాధను తమ ఆత్మీయులతో చెప్పుకుని తమ సమస్యకు పరిష్కార దిశగా వారు ఇచ్చే సూచనలను కనుక పాటిస్తే ఈ ప్రపంచంలో ప్రతి వ్యక్తి తప్పనిసరిగా తాను చేపట్టిన కార్యక్రమంలో విజయుడవుతాడు. అది కేవలం సాధన వల్లే సాధ్యమవుతుంది. పాడగా పాడగా రాగం బాగా వస్తుంది. పాడడం మానేస్తే కంఠం సాధన లేక మృదువుగా సాగదు. అలాగే తినగా తినగా వేప చిగుళ్ళు కూడా తీయగానే ఉంటాయి. అంటే చేదు నోటికి అలవాటైపోయి అదే బాగుంది అన్న భావన కలుగుతుంది. అదేవిధంగా మొదట ఏ పనైనా సరే చేతకానట్లు ఉన్న ఫలితం సరిగ్గా లేకపోయినా ఆ పనిని చేయగా చేయగా ఆ పని చేయడంలో నేర్పరితనం వచ్చి మనకి నైపుణ్యం వస్తుంది. విన్నారు కదా. కార్యక్రమం ముగించబోయే ముందుగా పద్యము, దాని యొక్క భావము యథాతథంగా మీకోసం. అనగననగ రాగమతిశయిల్లుచునుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. పాడగా పాడగా గొంతు సరి అయి పాట శ్రావ్యంగా వినసొంపుగా ఉంటుంది. వేప వంటి చేదు రుచిగల ఆకులు తినగా తినగా చేదు తగ్గి అరే తీయగా ఉందే అన్నట్లుగా తోస్తుంది. కష్టమైన పనులైనప్పటికీ కూడా చేయగా చేయగా ఆ పనులన్నీ సులువుగా అనిపిస్తాయి. అటువంటి నైపుణ్యాన్ని మనం పెంచుకోవాలి. కాబట్టి ఈ పద్యంలో వేమనగారు చెప్పినటువంటి మూడు విషయాల్ని కూడా మనం జాగ్రత్తగా గమనించి మన జీవితాన్ని బంగారు బాటలో నడిపేటువంటి విధంగా చక్కని మార్గాన్ని మనం నిర్దేశించుకోవాలి అని కోరుకోవాలి. ఈ పద్యం కనుక మీకు నచ్చితే ఈ పద్యం దాని భావం చక్కగా నేర్చుకుని మీ తెలుగు ఉపాధ్యాయుల ముందు చక్కగా గానం చేసి వారి యొక్క ఆశీస్సులు పొందండి. ఈ పద్యం కనుక మీకు నచ్చితే మీ బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు అందరికీ షేర్ చేయండి. మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి వేమనగారి పద్యంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.